యోగాతో మానసిక ఉల్లాసం శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్. యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా శ్రీకాకుళం రూరల్ మండలం పెదగనగలవానిపేటలో యోగా కార్యక్రమం నిర్వహించారు.
శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ ఈ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడుతూ మనిషి సంపూర్ణ ఆరోగ్యంగా, మానసిక ఉల్లాసంగా ఉండాలంటే ప్రతి వ్యక్తి యోగాను జీవితంలో భాగం చేసుకోవాలని, రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం గొప్ప విషయమని, గతంలో ఎన్నడూ లేని విధంగా యోగాంధ్ర కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. యోగాంధ్ర కార్యక్రమంలో ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొంటున్నారని, ఈ కార్యక్రమం అలవాటుగా మారిందని, ఇటువంటి మంచి కార్యక్రమానికి ప్రజలు ఆదరిస్తున్నారని తెలిపారు. యోగాంధ్రను ఒక వేడుకగా నిర్వహించటంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ చూపించిన చొరవతో సాధ్యమైందని, యోగా సాధకులు, యోగా గురువుల సహకారంతో యోగాంధ్ర విజయవంతమైందని తెలిపారు. ఈ కార్యక్రమం అమలుకు సూచించిన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి మరియు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి శాసనసభ్యులు శ్రీ గొండు శంకర్ గారు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, జిల్లా అటవీ శాఖ అధికారి, deputy collector, D R D A, Z P C E O, వైద్య ఆరోగ్య, జిల్లా పరిషత్, sports, D R D A, MEPMA, DWAMA, municipal corporation, విద్యాశాఖ, జిల్లా పంచాయతీ, రెవెన్యూ, ఇతర శాఖ అధికారులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
Sir okay sir. International Yoga Day June twenty first రోజున ఒక పెద్ద ఎత్తున మన ఇండియా అలాగే వరల్డ్ వైడ్గా ఒక ప్రోగ్రాం పెట్టడం జరుగుతుంది, ఇంటర్నేషనల్ యోగా డే.
పైకెత్తులో వాయిస్ రావట్లేదు.
దీంట్లో మరి ముఖ్యమైన విశాఖపట్నంలో ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ఒక ఫైవ్ ల్యాక్స్ పీపుల్తో, ఐదు లక్షల మందితో యోగా చేయబోతారు.
వస్తుంది వస్తుంది, ఏం ప్రాబ్లం. ఏబిఎన్ కనిపించట్లేదు చూడు, ఏబిఎన్.
దీంట్లో ఆ, ఆ, మన శ్రీకాకుళం జిల్లాలో ఒక నెల నుంచి ముందుగా నుంచినే ఇరవై ఒకటి మే నుంచి మనం యోగా చేయడం మనం స్టార్ట్ చేసాము.
ఓకే ఓకే. కొంచెం టీవీ ఫైవ్
దీంట్లో మరి ముఖ్యంగా మన అరసవల్లి టెంపుల్ నుంచి, అరసవల్లి గుడి నుంచి, అక్కడ నుంచి ఒక కర్టెన్ రేజర్గా మొదలు పెట్టడం.
వాయిస్ కోసం అంతే.
ఇది కాకుండా డచ్ బంగ్లా దగ్గర ఒక వెయ్యి మందితో వెయ్యి పైని వెయ్యి మంది పైన ఆ, ఒక యోగా చేయడం.
కావాలని చేస్తున్నాడు నీకు తెలియదు కాదు.
తర్వాత ఇక్కడ మన మత్స్యకార ఫ్యామిలీస్ కోసం, అంటే ఫిషర్మ్యాన్ కోసం మన పీజీపేట బీచ్ దగ్గర ఆనరబుల్ లోకల్ ఎమ్మెల్యే గారు శ్రీ గొండు శంకర్ గారు ఆధ్వర్యంలో ఇక్కడ ఒక ఐదు వేల ఫైవ్ థౌజండ్ ప్లస్ మందితో ఒక యోగా పెట్టడం జరిగింది. ఆ, చాలా చాలా సంతోషం. ఎందుకనే ఒక తీర ప్రాంతంలో ఒక బీచ్ పక్కన ఆ వేవ్స్తో పాటు ఇక్కడ యోగా చేయడం చాలా చాలా మంచిది. ఇది కాకుండా ఒక ఈ బీచ్ టూరిజంలో కూడా ఇంకొకటి ప్రోత్సాహం ఇవ్వడానికి ఒక మంచి ఆపర్చునిటీ మనకి దొరికింది. దీని తర్వాత ప్రతిరోజు మనం ఎక్కడొక చోట్ల, మరి ముఖ్యంగా ఎయిటీ ఫీట్ ఉన్న రోడ్ బ్లాక్ చేసుకొని ప్రతిరోజు మనం యోగా అక్కడ పెడుతున్నాము. డిపార్ట్మెంట్ వాళ్ళగా అక్కడ చేస్తున్నారు, పబ్లిక్ కూడా అక్కడ వచ్చేస్తున్నారు. దయచేసి మీడియా మిత్ర మిత్ర ద్వారా అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తాను, మీరు ప్రతిరోజు మీ ఇంటి దగ్గర ఎక్కడైనా మన సచివాలయంలో ఉండొచ్చు, లేకపోతే స్కూల్లో ఉండొచ్చు, పార్క్లో ఉండొచ్చు, యోగా దయచేసి చేయండి. ఒక అరగంట నలభై నిమిషాలు మాత్రమే. అక్కడ మనం మాస్టర్ ట్రైనర్స్ కూడా ప్రతి చోట్ల పెట్టాం. మాస్టర్ ట్రైనర్స్ ద్వారా ట్రైనర్స్ కూడా మనం ప్రతి చోట్ల మనం చేయబోతున్నాం. కాంపిటీషన్స్ కూడా యోగా మీద మనం మనం స్టార్ట్ చేసాము. దయచేసి ప్రతి ఒక్కరు యోగా ఇది మీ యొక్క లైఫ్ స్టైల్లో భాగంగా మీరు చేంజ్ చేయడానికి ఇది నేను యోగా డే సందర్భంగా, ఈ యోగా ప్రోగ్రామ్ సందర్భంగా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
మన సనాతన ధర్మం, మన సాంప్రదాయం, హిందూ సాంప్రదాయం అయినటువంటి ఈ యోగాని అంతర్జాతీయ దినోత్సవంగా చేయడం కోసం మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎంతో కృషి చేశారు. అది ఇప్పుడు జూన్ ట్వంటీ ఫస్ట్ అనేది అంతర్జాతీయ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. యోగా అనేది ఇది మన సాంప్రదాయాలు, ఇది ఎన్నో వేల సంవత్సరాల కిందటి నుండి వస్తున్నటువంటి ఈ యోగా అనేది ప్రతి ఒక్కరూ చేస్తే ప్రశాంతమైనటువంటి మనస్సు, అలాగే ఆరోగ్యకరమైనటువంటి శరీరం ఏర్పడుతుంది. సో దీనివల్ల మంచి సమాజాన్ని ఏర్పాటు అవడానికి కృషి అవుతుంది. కనుక రేపు రాబోయే ఇరవై ఒకటి జూన్లో గౌరవ ప్రధానమంత్రి వర్యులు అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైజాగ్లో వచ్చి ఐదు లక్షల మందితో చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యోగా ఆంధ్ర ఉత్సవాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు గౌరవ కలెక్టర్ గారు స్వప్నిల్ దినకర్ గారి ఆధ్వర్యంలో మత్స్యకారులకు కూడా ఈ యోగాని అందించాలి, అన్ని వర్గాల వారికి అందించాలి. ఈ యోగా యొక్క ప్రాముఖ్యత, దీనివల్ల కలిగే లాభాలు మనకి ప్రతి ఒక్క మనిషికి మనస్సుకి కలిగే లాభాలు తెలియాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ తీర ప్రాంత గ్రామాలైనటువంటి మత్స్యకార గ్రామాల్లో ఈరోజు పెద్ద ఎత్తున ఐదు వేల మందితో ఇక్కడ చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ ప్రధానమంత్రి వర్యులకి అలాగే ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఈ నియోజకవర్గంలో ఇక్కడ శ్రీకాకుళం రూరల్ మండలం పెద్దగనగలవానిపేటలో పెట్టించినందుకు కలెక్టర్ గారికి అలాగే జిల్లా యంత్రాంగాన్ని అందరికి కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీడియా మిత్రులకు కూడా అందరికీ మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.